హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. బ్రహ్మా గురుర్విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ హనుమద్గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అందరు చేతులు కింద దించండి.
बोलो राजाधि रामचंद्र भगवान की, पवन सुत वीर हनुमान की।
చంద్ర భగవాన్
అందరూ కూడా మాలల్ని కుడి చేతిలో పట్టుకొని.
అందరూ ఓం శ్రీమత
ఓం శ్రీమత భగవతో మహాపురుష
భగవతో మహాపురుషస్య వర్తమానస్య బ్రహ్మణః ద్వితీయ శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వత కృత మన్వంతరే అష్టావింశతి తమే కలియుగే కలి ప్రథమ పాదే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యా నర్మద దిగ్భాగే శాలివాహన శకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి విభావసు నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే విధియా శుభతిథి బృహస్పతివాసరే రాశి స్థితే చంద్రే సూర్యే గ్రహేషు తస్సు ఏవం గుణ విశేష. మమ మీ పేరు గోత్రం అనుకోండి మనసులో. మీ పేరు గోత్రం తల్లిదండ్రుల పేరు భార్య పిల్లల పేరు అనుకోండి.
మీ ఇంటి పేరు, గోత్రం తెలియని ఇంటి పేరు అనుకోండి.
మమ గోత్ర మమ నామ మమ సహ కుటుంబ క్షేమ స్థైర్య బల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ హనుమత దేవత
కలియుగే కలి ప్రథమ చరణే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ మధ్యదేశే శ్రీ సారంగపుర వీరాంజనేయ స్వామి దేవత మండల దివస దీక్ష బ్రాహ్మణ ద్వారా.
తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అతులిత బలధామం హేమశైలాభ దేహం ధనుజవన కృషాణం జ్ఞానీనాం అగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణాం మదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్య వాక్పటు వంచ హనుమత స్మరణార్థ అభయత శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరత మనసా స్మరామి శ్రీరామ రామ వచసా గృణామి శ్రీరామ రామ శిరసా నమామి. వరాననే యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాన్. కుడి చేయి మాలతో హృదయాన్ని పెట్టుకోండి.
కుడి చేయితోటి మాలతోటి హృదయం పైన పెట్టుకోండి, ఛాతి పైన. ఎడమ చేయిని ఎడమ చెవు మూయండి.
ఎడమ చేయితోటి ఎడమ చెవి మూసుకోండి.
ఎడమ చేయితోటి ఎడమ చెవి మూయండి. కుడి చేయితోటి హృదయం పైన ఛాతి పైన పెట్టుకోండి. నిటారుగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి. రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. భగవానికి, ఓం లాలంగోడ భగవానికి, ఓం జగదంబే మాతాకి, బోలో గో మాతాకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై హనుమాన్, జై హనుమాన్. జై హనుమాన్జీకి. అందరూ కూడా చేతులు కిందించండి. జై శ్రీరామ్. అగరబత్తి తీసుకొని రావాలి, ఉత్త చేతులతో రాకూడదు. మీ పిల్లల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు కూడా ఒక చాక్లెట్, ఒక పిప్పర్మెంట్, ఒక స్వీట్ ముక్క ఏదో తీసుకొని వెళ్ళాలి ఇంటికి. పిల్లలు ఎదురు చూస్తుంటారు, మా నాన్న ఏమన్నా తెస్తాడు అని. అదే విధంగా భగవంతుడి దగ్గరికి నా భక్తుడు ఏమన్నా తిరాం.
మనం ఏ పని చేసినా ఆ నామస్మరణ నిరంతరం జరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే నీకు నిరంతరం స్మరణ జరుగుతుందో అది నీకు కవచంలా, నిన్ను వలయంలా చేస్తూ ఉండండి. జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. వెహికల్ తాళం చేయి కీస్ పడిపోయినాయట, మన భక్తులు తెచ్చిచ్చారు. మరి ఎవరిది పడిపోయిందో చూసుకొని తీసుకెళ్ళండి. స్వామి దగ్గర ఉంటుంది, శశి మహారాజ్ దగ్గర. జై శ్రీరామ్. ఎవరు కూడా ఎవరిదైతే తాళం చేయి, వెహికల్ తాళం చేయి పడిపోయిందో. రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ
జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ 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 రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం
హనుమాన్ దేవాలయము గత 25 సంవత్సరాల నుంచి మాలాధారణ, 41 రోజు మాలాధారణ విలేజ్ గ్రామాల నుంచి వస్తారు భక్తులు. మాలాధారణ వేస్తాము. ఈరోజు స్టార్ట్ ఉంది, 21 తారీఖు వరకు ఉంటుంది 41 రోజు మాల దీక్ష. మాల వేసుకోవడం వల్ల వారి వారి కష్టాలు, వారి ఇబ్బందులు దూరం అవుతాయి. మాల చాలా భక్తి శ్రద్ధతో ఆచరించాలి. మాల వేయడం వల్ల ఎటువంటి కష్టాలైన ఎటువంటి దుఃఖాలు నివారణ అవుతాయి. మంచి వ్యాపారం, ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. ఈ విధంగా చాలా గ్రామాల నుంచి భక్తులు వస్తారు. మాలధారణ ఇక్కడ సారంగపూర్ హనుమాన్ దేవాలయం మాలధారణ చేస్తున్నాము. జయ హనుమాన్, జయ జయ హనుమాన్.
ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అఖండమండలాకారం వ్యాప్తం హేన చరాచరం దైవదం దర్పితం హేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ వారి పాదపద్మలకు శతమాన ప్రణామాలు నిలుతూ మరియు హనుమత్ దీక్ష ఇందూర్ విభాగం నుండి సారంగపూర్ క్షేత్రంలో గత 40 సంవత్సరాల నుండి మాలాధారణ జరుగుతుంది. ఈ 40 సంవత్సరాలు సారంగపూర్లోనే మాలాధారణ చేసుకొని మరి విజయవాడ హనుమత్ దీక్షాపీఠానికి విరమణకు కానీ మరి కొండగట్టు క్షేత్రానికి విరమణకు కానీ వెళుతున్నారు. గ్రామ స్థాయి నుంచి అధిక సంఖ్యలో వచ్చి మాలాధారణ వేసుకొని వారి వారి మనోకామ్యాలను తీర్చుకొని మరి వారు ఎంతో ఆనందంగా గ్రామ స్థాయి లోపల కూడా ఎంతో ఆనందంగా హనుమత్ వ్రతాన్ని, ఆంజనేయ స్వామి అర్చన పూజా కార్యక్రమాలు జరుపుకొని మండల భిక్ష కార్యక్రమాన్ని పెట్టుకొని అందరితో ఆనందంగా జరుపుకుంటూ వారి వారి గ్రామాలను ఆనందంగా ఉంటున్నారు. అదేవిధంగా మరి అందరూ దీక్షాభక్తులు ప్రతి సంవత్సరం కంటే సంవత్సరం సంవత్సరము ఇంతింతే వటింతే అన్నట్టు సంవత్సరానికి ఇంత భక్తులు పెరుగుతూ మరి స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. మరి ఆ గురువారి యొక్క అనుగ్రహంతో, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా అధిక సంఖ్యలో పెరిగి మరి వారి వారి కోరికలు తీర్చుకుంటూ మరి ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రులై మరి ఈ దీక్షను ఇంకా మున్ముందు సాగబోతున్నాము. అదేవిధంగా సారంగపూర్ క్షేత్రంలో గత సంవత్సరము హనుమత్ యాగము చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరము 21 రోజుల డేటప్పుడు మరి స్వామివారికి విశేష అర్చన అభిషేకం 108 కలశాలతో అభిషేక అర్చన చేసి తమలపాకుల అర్చన చేసి ఒకరోజు 24 గంటల రామనామ సంకీర్తన చేద్దామని చెప్పి సంకల్పం చేశాము. ఈ సంవత్సరం చేయబోతున్నాము. అదేవిధంగా మనోకామ్య సిద్ధి గురించి ఇక్కడ ఒక స్తంభాన్ని పెడుతున్నాము. ఎవరికి వారుగా ఆ టెంకాయని తీసుకొచ్చి స్వామివారి టెంకాయని అక్కడ కట్టుకుంటే వారి యొక్క కోరికలు నెరవేరాలని చెప్పేసి మేము ఇక్కడ చేస్తున్నాం ఈ సంవత్సరం నూతనంగా. మరి అందరూ కూడా భక్తులందరూ వచ్చి మరి ఇంకా 2 రోజులు ఈ మండల దీక్ష కార్యక్రమం ఉంది. మరి విలేజ్ నుంచి కానీ గ్రామ స్థాయిలో ఎక్కడి నుంచి అయినా సరే వచ్చి మాలాధారణ చేసుకొని పోయి స్వామివారి కృప పాత్రలు కావాలని చెప్పేసి వేడుకుంటున్నాము. అదేవిధంగా హనుమాన్ జంక్షన్లో నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి శనివారం నుంచి ప్రారంభమవుతుంది. నిజామాబాద్ పట్టణానికి వచ్చిన భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి భిక్ష చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
ఓం మంగళం కోసలేంద్రాయ మలిన చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. కర్పూరకర్ణం కర్ణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సైతం నమామి. మందారమాలాం శశేఖరాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. కర్పూర మంగళ మహామంగళ నీరాజనం దర్శయ.